హాయ్ బ్రదర్స్, అందరికీ నమస్తే. తల్లిదండ్రులు మనకు దగ్గర ఉన్నప్పుడు, మన దగ్గర ఉన్నప్పుడు కనుక వాళ్ళ విలువ అయితే మనకు తెలియదు. వాళ్ళు చనిపోయినాకైతే కనుక వాళ్ళ విలువ మనకైతే తెలుస్తుంది. వాళ్ళు మన కోసం చెప్తారు కానీ మనమైతే పట్టించుకోము, వాళ్ళ మాట వినము. చిన్న చిన్న దాంట్లో గొడవ పడము, చిన్న మాటకి వాళ్ళను కోపగించుకోవడము ఇట్లా చేస్తామన్నమాట. వాళ్ళు చనిపోయినప్పుడు ఆ బాధ అయితే చెప్పలేము. మా అమ్మ చనిపోయి 2 సంవత్సరాలు అయిపోతుంది. అంతకుముందు నాతో అంటే నేను సరిగా నాతో మాట్లాడేది కాదు, సరిగా నేను నాతో మాట్లాడేది ఉండేది కాదు. నేను కూడా ఆమె చెప్పిన మాట ఏమి వినాలే అని నా అహంకారం లేకుంటే ఈగోనో నాకైతే తెలియదు. నేను కూడా సరిగ్గా మాట్లాడమని కాదు, ఏంలే ఏం లేని లెక్క జమ లేకుండా అట్లే ఉండేవాళ్ళం అనమాట. కానీ సడన్గా మా అమ్మ అయితే చనిపోవడం జరిగింది. బాగానే ఉండేది, హెల్తీగా ఉండేది, ఆరోగ్యం బాగానే ఉండేది, అన్నీ బాగానే ఉండేది. కానీ ఎందుకు మరి తెలియదు, రాత్రి 3 గంటలప్పుడు మెదడులో రక్తం గడ్డకట్టి కాలు చేయి పడిపోయింది, నోరు కూడా పడిపోయింది, మాటలు అయితే రాలేదు. సడన్గా హాస్పిటల్ తీసుకుపోయినాము. హాస్పిటల్ తీసుకుపోతే వాళ్ళు ఇక్కడ కాదు తిరుపతి నిమ్స్గా తీసుకోమని చెప్పిండ్రు. తిరుపతి నిమ్స్గా తీసుకుపోయినాము. ఒక వారం రోజులు హాస్పిటల్ అయితే ఉండేది. నా అదృష్టమేమో కానీ నేను సంవత్సరం నుంచి మా అమ్మతో మాట్లాడలే కదా, ఆ వారం రోజులు దగ్గర ఉండి చూసుకునే ఒక భాగ్యం అయితే వచ్చింది. మాత్రలు కానీ మెడిసిన్ కానీ ఆ దగ్గర ఉండి నేను వారం రోజులు నేను మా భార్య అయితే అక్కడే మా అమ్మ దగ్గర ఉండి చూసుకున్నాం అనమాట. కానీ మా అమ్మ అయితే చనిపోవడం జరిగింది. నాకు ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, అప్పుడు ఎందుకు అట్లా ఉన్నావా, ఎందుకు సరిగ్గా మాట్లాడలేదా అని ఆమెతో అని. ఇప్పుడైతే చాలా బాధగా ఉండేది. నేను ఒక వీడియో తీసిన మా అమ్మ హాస్పిటల్ ఉన్నప్పుడు, ఆ వీడియో చూసినప్పుడల్లా అయితే నాకు చాలా ఏడుపు వచ్చినట్టు బాధ అయితే ఉంటుంది. ఆ వీడియో కూడా మీకు ఇప్పుడు అప్లోడ్ చేస్తాను చూడండి. నాకేదో చెప్పాలనుకుంటుంది, నాతో ఏదో మాట్లాడాలనుకుంటుంది, కానీ మాట్లాడలేకపోతుంది, ఏడుస్తుంది, చాలా బాధగా అయితే ఉంది. నా పిల్లల కన్నా మా తమ్ముని పిల్లలైతే చాలా ఇష్టం మా అమ్మకి. కానీ వాళ్ళ పేరు చెప్తూనే వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటే నేను మాట్లాడనంటుంది. కానీ ఏదో చెప్పాలి, ఏడ్చాలి, ఇంకా ఆమెకు అర్థమైపోయింది అనమాట. ఇంకా నేను బతకనని అర్థమైపోయింది ఏమో, అస్సలకైతే ఇంకా ఏడుస్తూ ఉంది. నాకేదో చెప్పాలనుకుంటుంది కానీ చెప్పలేకపోతుంది అనమాట. ఆ వీడియో మీకు అప్లోడ్ చేశాను చూడండి. ఎవరైనా కూడా వాళ్ళు మనకు దగ్గర ఉన్నప్పుడు మనం చూసుకోవాలి, మనం మాట్లాడాలి, చేయాలి. ఏదో కొన్ని కొన్ని ఈగోల వల్ల వాళ్ళతో మాట్లాడుకోకుండా ఉండడము, వాళ్ళు ఏదో మన అన్నారని చెప్పి మనం మాట్లాడుకోకుండా ఉండడము, ఇది కరెక్ట్ కాదు. నా బాధ అయితే నాకు తెలుస్తుంది ఇప్పుడు, కాబట్టి ఆ సిచ్యువేషన్ అయితే నాకు తెలుస్తుంది బాధ. కాబట్టి ఎవరు అట్లా మాట్లాడకండి. ఏమైనా చిన్న చిన్న గొడవలు ఉన్నా కూడా మాట్లాడుకోండి. వాళ్ళు ఉన్నప్పుడే మనం వారిని చూసుకోవాలా, వాళ్ళ విలువ తెలిసేది. వాళ్ళు మనకు దగ్గర లేనప్పుడు అయితే ఇంకా మనం ఏం చేయలేము, ఏడ్చాల్సింది, బాధపడాలని తప్పితే. ఇప్పుడు నేను ఆ వీడియో పెట్టాను చూడండి, హాస్పిటల్ ఏదో చెప్పాలనుకుంటుంది కానీ మా అమ్మ చెప్పలేకపోతుంది. ఆ వీడియో మీరు చూడండి, పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. నేను కొన్ని కొన్ని అయితే మా అమ్మ అడుగుతాండా, మా అమ్మ ఏడుస్తూ ఉంది, చెప్పలేకపోతుంది అనమాట. Thank you so much, thank you for watching. తిరుగుమా అది ఇడుసు ఇడిచిపెట్టు, అది ఇడిచిపెట్టు, తిరుగు తిరుగు, ఎందుకు ఏడుస్తున్నావు? ఏడ్చొద్దులే, పోదాంలే, ఒక 2 రోజులు ఉంటే ఇంటికి పోదాం మనం. తిరుగు, పడుకో, ఏడ్చొద్దులే, సరేనా? ఏం కాలేదులే, ఒక 2 రోజులు ఉంటే పోదాంలే ఇంటికి.
లేదు, పల్లె రావట్లేదు బాబాయ్.
రావట్లేదు, బయటకు రావట్లేదు.
వినపడుతుంది, వినపడుతుందా? ఏడ్సొద్దులే. సొంతాలు పిలిచిందా? ఇంటి దగ్గర ఉందిలే, బడి పోతుందట. సరేనా? సాక్షి పండు వాళ్ళు ఇంటి దగ్గర ఉండాలి. వాళ్ళ జ్ఞాపకం వచ్చిండ్రా? ఇంటి దగ్గర ఉండాలేమా? మాట్లాడతావా వాళ్ళతో? సాక్షి పండుతో మాట్లాడతావా? మాట్లాడతావా సాక్షి పండుతో? సాక్షితో మాట్లాడతావా? ఫోన్ చేయాలనా? సాక్షితో మాట్లాడతావా? సాక్షి పండు, పండు కూడా సాక్షి మాట్లాడతావా? మాడతావా? అమ్మా మాడతావా? మాడతావా సాక్షి పండుతో? ఏడ్సొద్దులే, ఏడ్సొద్దులే, ఎందుకు ఏడుస్తున్నా? ఏడ్సొద్దులే, ఉండాలే వాళ్ళు ఇంటి దగ్గర. స్కూల్కి పోదాం, ఇంటికి పోదాం. ఏడ్సొద్దులే, సరేనా? సాక్షితో మాట్లాడతావా? సాక్షితో మాట్లాడు. పండుగాడు మా పండుగ మాట్లాడతావా? పండుగంతో ఫోన్ చేయాలనా? ఎంత ఇటు తిరుగు, ఇటు తిరుగు, లేదు లేదు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, అటు తిరుగు. మాడతావా? పండుతో సాక్షి ఫోన్ చేయాలా? సాక్షికి మా మా సాక్షి ఫోన్ చేయాలా? సాక్షికి పండుగ సంతలతో మాడతావా? సంతలతో మాడతావా? సంతలతో బుడ్డిగాడు, బుడ్డితో మాడతావా? బుడ్డిగాంతో మాడతా ఫోన్ చేయాలా? ఇదో బుడ్డిగాడు, ఇదో బుడ్డి, ఇదో.